రాజమహేంద్రవరం నగరంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా నగరపాలక సంస్థ ట్రాఫిక్ పోలీస్ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసులు తెలిపారు. శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు నగరపాలక అధికారులు ట్రాఫిక్ పోలీసులతో కలిసి నగరంలోని మెయిన్ రోడ్డు కోటగుమ్మం సెంటర్ నుంచి the Rajahmundry chamber of commerce వరకు గల ట్రాఫిక్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలోని మెయిన్ రోడ్లో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా టౌన్ ప్లానింగ్ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాలని పలు సూచనలు చేశారు. మెయిన్ రోడ్డు కోటగుమ్మం సెంటర్ నుంచి the Rajahmundry chamber of commerce వరకు ఉన్న షాపుల యజమానులు ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా వారి షాపులకు వచ్చే కస్టమర్స్ వాహనాలు, పనిచేసే సిబ్బంది వాహనాలు నిర్దేశించిన ప్రదేశాలు మాత్రమే ఉంచాలన్నారు.
పెట్టే ప్లానింగ్ చేస్తాం.
అంటే మూడు రోజులు అయిపోద్ది మా గారు వైరింగ్ అంతా.
అదే పెద్ద పని ఏం కాదు.
అలా కలుద్దాం. చూసుకొచ్చింది రాజు ఇదే ఏమ్మా, మెయిన్ రోడ్లోని మసీదు ఉంది కదా, అక్కడ అన్ని రొప్పలు తీసారంటే పొద్దున క్లియర్ చేయండి. బరీల్ గ్రౌండ్ దేవిసన్స్ ఆపోజిట్. రేపు సండే అయినా పెట్టించండి అమ్మ. మాట్లాడుకోండి అమ్మ. చాలా డేంజర్ సార్ ఇది.
ఎందుకంటే ఒకసారి అవాయిడ్ చేయాలంటే సార్ రెగ్యులర్గా మనం ఫైన్ రెగ్యులర్గా ఫైన్లు, తర్వాత మనం రెగ్యులర్గా డ్రైవ్ చేస్తున్నాం సార్. అంటే మనం
ఇంకా బందోబస్తు సమస్యలు లేవు కదా నెక్స్ట్ వన్ వీక్.
మెయిన్ రోడ్లో మనకి మెయిన్ రోడ్లో మనకి అక్కడ దాకా చూసుకుని వచ్చేలోపు
కొద్దిగా వెనక్కి వెళ్తే ఆఫీసర్స్ వస్తే మనం చేసిన జనాలకు కూడా ఏదో సమీక్ష ఇచ్చామన్నది దేనికి వచ్చాం మెసేజ్ లేకుండా వెళ్ళిపోతుంది. అన్ని చోట్ల అదే అయిపోతున్నాయి కదా.
ఇలా వెళ్ళంగానే సార్ మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటూ వస్తున్నాం. దీనికి ఏంటంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఈ షాప్స్ ఎన్నైతే ఉన్నాయో షాప్స్ పర్మనెంట్గా వీళ్ళకి ఏదైనా షాప్స్ వాళ్ళ వరకు అయినా రాగానే పొద్దున తీసుకొస్తారు సార్, బళ్ళు పెట్టుకుంటారు, పెట్టుకుని మళ్ళీ సాయంత్రం దాకా అక్కడే ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా మనం కస్టమర్ వాళ్ళకు కూడా వ్యాపారం బాగుంటుంది. వాళ్ళకి కానీ సెపరేట్గా కానీ షాప్గా ఏదైనా ప్లేస్ చూపించగలిగితే అదొకటి పెట్టుకుంటే వాళ్ళ షాప్స్ ద్వారా కస్టమర్స్ పెట్టుకుంటారు, పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
అది మనకు అంత పార్కింగ్ లాట్స్ ఉండవండి మెయిన్ రోడ్ లో, సైట్ లో దొరకదు.
అదొకటి అదొకటి సార్ మెయిన్ ప్రాబ్లం.
ఒకసారి ఎస్పీ గారితో మాట్లాడామండి చాంబర్ తరఫున. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మున్సిపాలిటీని మెయిన్ ఉందండి, రెండు వన్ బ్యాక్ సైడ్
పైన బ్యాక్ సైడ్ ఉందండి.
తర్వాత
షాప్
ఉంది.
ఇంకోటి ఏంటంటే సార్, మనకి
వాళ్ళందరినీ
అక్కడ మొన్న చెప్పామండి.
తోపుడు బళ్ళు ఇప్పుడు ప్రాబ్లం ఉంది సార్. వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించగలిగితే పక్కకి వెళ్తారు, లేకపోతే మనం ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా వస్తారు,
దానికి
మంచి
ఆ సందులోకి వెళ్తారు.
దానికి
మంచి
అదొక అదొకటి సార్.
దానికి కూడా చెప్పాను సార్.
ఒక నిమిషం పూర్తిగా నేను అంటే మా అనాలిసిస్ మా అనాలిసిస్
చెప్పనివ్వండి చెప్పనివ్వండి. దీనికి బాగా అర్థమైంది పాలసీ, మాట మాట విధానాన్ని బట్టి అర్థమైంది బాగా.
ఇంకొకటి ఏంటంటే సార్, హెవీ ఫైన్స్ అనేది ఒకటి ఇంపోజ్ చేయాలి. ఇప్పుడు సాధ్యమైనంత వరకు ఏమవుతుందంటే సార్, వచ్చిన వాళ్ళు తెలియక అక్కడ పెట్టేసి అలా షాప్లోకి వెళ్ళి మళ్ళీ వస్తున్నారు. మనం ఎక్కిస్తున్నాము దించుతున్నాము, ఎక్కిస్తున్నాము దించుతున్నాము. దానివల్ల మనకి బర్డెన్ పడుతుంది, వాళ్ళకి పడుతుంది. బయట పబ్లిసిటీ ఇచ్చేసి మనకి పేపర్లో కానీ ఇంట్లో కానీ సెంటర్ పార్కింగ్ లేదని రెగ్యులర్గా మనం టీవీలో అట్లో కానీ చూపించగలిగితే అది దానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. కంటిన్యూ డ్రైవ్ చేయమని చేస్తున్నాం, కంటిన్యూ డ్రైవ్ కంటిన్యూ
ఒక వన్ వీక్ అంటే పెనాల్టీలు వేస్తే జనాలు ఇబ్బంది పడితే మళ్ళీ తిరిగి తిరిగి మాకే కొడతాయి.
అదే
అదే సార్, అంటే సాధ్యమైనంత వరకు
అంటే ఈ సెంటర్
ఇంకా
కౌన్సిలింగ్ చేస్తున్నాం సార్,
ఉండేవారండి.
నాలుగురు ఇక్కడి నుంచి
కౌన్సిలింగ్ చేస్తున్నాం. కానీ కనీసం మన పోనీ ఇంకోటి కూడా చెప్పొచ్చు సార్, మనం షాపుల వాళ్ళతోటి వచ్చిన కస్టమర్స్కి బాబు సెంటర్లో పెడితే పార్కింగ్ ఫైన్ వేస్తున్నారనే ముక్క ఓ ముక్క వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు పక్కనే పెట్టుకుంటారు.
మేము కావాలంటే స్టిక్కర్లు అన్ని చేస్తామండి, స్టిక్కర్లు అన్ని ఇస్తాం. ఇక్కడ షాపుల్లోనే స్టిక్కర్లు అన్ని కూడా
కొంతమంది ఆగస్టు ప్రసాద్ అని
అన్ని
స్టిక్కర్లు
చెప్పి ఒక ఆయన
అన్ని
అన్ని ఇస్తాం. మేము మా ఛాంబర్
ఉండేవాడండి.
అన్ని అన్ని
నుంచి ఛాంబర్ నుంచి డబ్బులు ఖర్చు పెట్టి స్టిక్కర్లు తయారు చేస్తాం.
ఆ సెంటర్ లైటింగ్ పెట్టడం వల్లే పార్కింగ్ వచ్చింది సార్. ఈ వరకు ఉండేది కాదండి. ఆ సెంటర్ లైటింగ్
మధ్యలో
అసలు ఆ పార్కింగ్
పెట్టడం వల్లే వచ్చింది సార్.
మధ్యలో అనవసరంగా వచ్చింది.
అబ్జెక్షనబులే సార్, ఎందుకంటే అది పెట్టినాడు ఒకటి కరెక్ట్గా లైన్లో పెట్టట్లేదు ఎవడు.
సార్ మనం వన్ వీక్ టైం ఇచ్చి ప్రతి షాపు పార్కింగ్ పెడితే ఫైన్ ఇంపోజ్ చేస్తాం.
అవును.
వన్ వీక్ పాంప్లెట్స్ వేసి హెవీగా సర్క్యులేట్ చేసి వన్ వీక్ తర్వాత కూడా అంటే మనం చెప్పి చేస్తే బెటర్ ఏమో, చెప్పకుండా చేస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకం.
ఇంకొకటి సార్ ఇంకొకటి సార్ వీటన్నిటికన్నా కూడా రోడ్డు స్టక్ అయిపోయేది ఎక్కడంటే షాప్ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చినప్పుడు.
చెప్పే చేద్దాం
అవును,
షాప్ వాళ్ళు రోడ్డు మీదకి వస్తే ఎక్కడైతే వస్తున్నారో అక్కడ రోడ్డు స్టక్ అయింది. షాప్ వాళ్ళు కానీ వాళ్ళ మెట్లు అవతలే వాళ్ళు ఉన్నారనుకోండి సార్, ఆ ఎదర ఇనప గ్రిల్స్ అవన్నీ వేయకుండా ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా ఆ ప్లేస్లో పార్కింగ్ వెళ్తుంది.
అది మీరు చెప్పుకోవాలి.
అది వాళ్ళు అది వాళ్ళు కంట్రోల్ చేస్తే ఈజీగా రోడ్డు మూవ్ అవుతుంది.
తప్పకుండా చేద్దామండి. అది ఇక్కడ డబల్ ఇలా రెండు బళ్ళు పెట్టేస్తారండి. ఇక్కడ ఏం బళ్ళు, కార్ట్, పుష్ కార్ట్స్.
ఇప్పుడు ఏం కనబడుతున్నాయి, ఇప్పుడు లేవు.
మీరు వస్తున్నారు కాబట్టి
మీరు వస్తున్నారు ఆ పుష్ కార్ట్స్ పెట్టేసి సరిగ్గా టాకీ నుంచి ఎదురకుండా అస్సలు పార్కింగ్ అసలు కనీసం మనిషి నడవడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది సార్.
మీరు ఎవరికి చెప్పుకుంటారండి.
దారి.